Hi friends, welcome to Vijayanag cooking and vlogs. మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరంతా కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజైతే మహాశివరాత్రి కదండి. తెల్లవారుజామునే లేచి స్నానం అది ముగించుకుని స్వామివారి పూజకైతే రెడీ అయ్యాము. నేను మా వారు కలిసి తెల్లవారుజామున స్వామివారికి పూజకి ఏమేం కావాలో అవన్నీ కూడా సిద్ధం చేసుకున్నామండి. స్వామివారిని అయితే చిత్రపటానికి ఇలా అలంకరించుకున్నాం. నేను పిండి దీపం అయితే వెలిగిస్తున్నానండి. కంపల్సరీ ఈరోజు పిండి దీపం వెలిగిస్తే చాలా మంచిది. నేను మా వారు కలిసి వెలిగిద్దామని ఒక్కొక్క దాంట్లో మూడేసి ఒత్తులు చొప్పున 2 ఒత్తులు వేసి ఆయన నేను వెలిగించచ్చని పిండి దీపం కూడా సిద్ధం చేసి పక్కన పెట్టుకున్నాను. ఆవు నెయ్యి వేసాను, వేసుకుని పక్కన పెట్టుకున్నానండి. పూజా సామాగ్రి అంతా కూడా సిద్ధం చేసుకుని పక్కన పెట్టుకున్నాము. ముందుగా అయితే గణపతిని ఆరాధించాలండి. ఏ పూజ అయినా సరే ముందుగా గణపతిని ఆరాధించిన తర్వాతే, ఆయన పూజించిన తర్వాతే అప్పుడు మనం పూజ అనేది చేయాలి. వినాయకునికి అయితే దీపారాధన చేసుకుంటున్నాను. ఏ పూజకైనా సరే ముందు వినాయకునికి దీపారాధన అనేది చేయాలి. తర్వాత పార్వతీ పరమేశ్వరుని కూడా దీపారాధన అనేది అటు ఇటు కూడా నేను దీపారాధనకి సిద్ధం చేసుకుని ఒత్తులే వేసుకుని పక్కన పెట్టుకున్నానండి. దీపారాధన చేస్తున్నాను. ఈరోజు చాలా పర్వదినం అండి. చాలామంది తెల్లవారుజామున లేచి గుళ్ళకి వెళ్ళి స్వామివారిని అభిషేకం చేసేవాళ్ళు అభిషేకించుకుంటారు, జలంతో అభిషేకించేవాళ్ళు జలంతో అభిషేకిస్తారు. ఇంట్లో వీలున్న వాళ్ళు ఇంట్లో కూడా పూజ చేసుకుని గుడికి అది వెళుతూ ఉంటారు. నాకైతే కొంచెం కష్టమేనండి. ఇంట్లోనే నేను స్వామివారిని నేను మా వారు కలిసి పూజ అయితే చేసుకున్నామండి. గుడికి వెళ్ళాలంటే ఎక్కువ మంది జనం ఉంటారు, ఆయన ఎక్కువసేపు నిలబడలేరు కనుక మేము ఇంట్లోనే పూజ అనేది చేసుకున్నాము. మాకు పార్వతీ పరమేశ్వరుది చిన్న ఫోటో అయితే ఉందండి. ఆ ఫోటోకి అయితే అలంకరించుకున్నాము. అలాగే పార్వతీ పరమేశ్వరుది వెండిది ప్రతిమ కూడా ఉంది. అదే మేము శుభ్రంగా స్వామివారికి అభిషేకించుకోవడానికి వీలుగా ఉంటుందని ఆ వెండి ప్రతిమని వెండి ప్లేట్లో పెట్టుకుని అభిషేకానికి అయితే మేము అన్నీ సిద్ధం చేసుకున్నాము. స్వామివారికి వినాయకునికి అయితే అరటిపళ్ళు నైవేద్యంగా పెట్టుకున్నామండి. ఏ పూజకైనా షోడశోపచార పూజ అనేది కంపల్సరీ చేయాలి. అలాగే సంకల్పం చెప్పుకోవాలండి. ఏ పూజ అయినా సరే వినాయకుని పూజ చేసిన తర్వాతే పూజ అనేది చేసుకోవాలి. వినాయకుని కూడా ఆవాహించాలి. ఆయన కూడా షోడశోపచార పూజ విధంగా ఆయన కూడా ఆరాధించాలండి. స్థానం సమర్పయామి, వస్త్రం, యజ్ఞోపవేతం, ధూపం, దీపం, నైవేద్యం ఇలాగా అన్నిటితో కూడా స్వామివారిని ఆరాధించిన తర్వాత అప్పుడు పార్వతీ పరమేశ్వరుని కూడా ఆవాహన పరుచుకుని వాళ్ళని కూడా ఇలాగే ఈ విధంగానే షోడశోపచార మంత్రాలతో వాళ్ళని కూడా పూజించాలండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు పూజా విధానం అనేది. మీకు శివలింగం ఉన్నట్లయితే చిన్నదైతే శివలింగం ఇంట్లోనే పెట్టుకుని స్వామివారిని మనం జలంతో అభిషేకం చేసుకోవచ్చు, పాలతో అభిషేకం చేసుకోవచ్చు, పంచామృతాలతో కూడా అభిషేకం అనేది మన ఇంట్లోనే చేసుకోవచ్చు. ఏ శివలింగం అయినా సరే మన అంగుళీయం అంత మాత్రాన్ని ఉండాలండి. అది ఉన్నట్లయితే మనం చేసుకోవచ్చు.
చాలా ఈజీగా స్వామివారి పూజ అనేది చేసుకోవచ్చు. ఓం నమ శివాయ అని అనుకున్నా సరిపోతుంది, లేదా అష్టోత్తరం చదువుకోవచ్చు, చంద్రశేఖర అష్టోత్తరం చదువుకోవచ్చు, స్వామివారి సహస్రనామాలు చదువుకోవచ్చు. అన్నీ కూడా ఇంట్లోనే మనం పూజించుకోవచ్చండి. మేమైతే పాలని ఆవు పాలు సిద్ధం చేసుకున్నాం. స్వామివారికి అభిషేకం అయితే చేసుకుంటున్నాను నేను. మా వారు మంత్రాలు చదువుతుంటే స్వామివారిని ఆయన మంత్రాలు చదువుతున్నప్పుడు నేను ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని నేను అనుకుంటూ స్వామివారిని అభిషేకిస్తున్నానండి. స్వామి అమ్మవార్లు ఇరువురు కూడా ఉన్నారు మాకు. ఇరువురిని కూడా ఇలాగ ఆయన మంత్రాలు చదువుతుంటే నేను అభిషేకం అనేది చేసుకుంటున్నాను ఆవు పాలతో. ఆయనకి గంధం అంటే చాలా ఇష్టం అండి. పరమేశ్వరుడికి గంధంతో కూడా అభిషేకిస్తే చాలా మంచిది. అలాగే గంధంతో కూడా నేను అభిషేకం అనేది చేశాను. తర్వాత జలంతో అభిషేకం అంటే ప్రీతి ఆయనకి, జలంతో కూడా అభిషేకం అన్నీ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత స్వామివారిని అభిషేకించిన పాలనండి మనం ఆ గ్లాసులో తీసి పక్కన పెట్టుకోవాలి. ఆయన ప్రసాదంగా మనం స్వీకరించాలి. పాలను ఎక్కడ పడితే అక్కడ వంపకూడదు. పువ్వులైనా ఏ పూజ అయినా సరే మనం చేసిన తర్వాత ఆ పువ్వుల్ని గంగా నీటిలో మనం కలుపుకోవాలండి. అది వీలు కాని పక్షంలో కనీసం మొక్క దగ్గరైనా వేసి మట్టి తీసి ఆ మొక్కలో అన్నా మనం వేసి మట్టినైనా కప్పెట్టుకోవచ్చు. ఎందుకంటే చాలామందికి వీలు కుదరచ్చు, కుదరకపోవచ్చు. అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళు కూడా ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి నేను ఇలా చెప్తున్నాను పువ్వుల్ని ఏ విధంగా మనం ఇది చేయాలి అనేది. ఇదిగోండి, స్వామివారిని అయితే జలంతో కూడా అభిషేకం అనేది నేను చేశాను, మా వారు కూడా చేస్తున్నారు. స్వామివారి పూజ చేసిన తర్వాత ఈ రోజండి కంపల్సరీ తెల్లవారుజాము చేయాలి. అలాగే సూర్యోదయం అయిన తర్వాత పూజ చేయాలి. మిట్ట మధ్యాహ్నం కూడా పూజ చేయాలి, సాయంత్రం చేయాలి. అలాగే అర్ధరాత్రి 12 గంటలకు కూడా స్వామివారిని ఆరాధించాలండి. ఇలాగ పూజ అనేది చేసుకుంటే చాలా మంచిది. వీలున్న వాళ్ళు, శక్తి ఉన్నవాళ్ళు ఉపవాసం ఉంటే చాలా పుణ్యం. ఈరోజు జన్మానుకో శివరాత్రి అంటారు కదా, జాగరణ అనేది కనీసం 12 గంటలు ఒక ఒంటి గంట వరకైనా మీరు జాగరణ అనేది చేయగలిగితే చాలా పుణ్యం. ఈరోజు ఉల్లి వెల్లుల్లి అనేది తినకండి. ఉపవాసం లేని వాళ్ళు, శక్తి సరే మనకి చాలదో మనం ఉండలేము అనుకున్న వాళ్ళు కనీసం ఉల్లి వెల్లుల్లినైనా అవాయిడ్ చేసి స్వామివారి పూజను అనేది చక్కగా చేసుకోండి మనస్ఫూర్తిగా. స్వామివారికి నేను నైవేద్యంగా పులిహార చేశానండి. అలాగే క్షీరాన్నం కూడా చేశాను ఆవు పాలతో. స్వామి అమ్మవార్లకి నైవేద్యంగా సమర్పించుకున్నాము. అరటిపళ్ళు టెంకాయ కొట్టుకున్నాము. మనకి శక్తి కొలది ఎన్నైనా చేసుకోవచ్చండి నైవేద్యాలు, బూర్లు గారెలు ఏమైనా చేసుకోవచ్చు. స్వామివారి నైవేద్యం మనం చేసుకున్నాం అనుకుంటున్నాం కానీ అవన్నీ ఆయన ఇచ్చినవే, ఆయన ఇచ్చినవే ఆయనకి మనం సమర్పిస్తున్నాం. మనం మనస్ఫూర్తిగా ఆయన్ని స్మరించుకోవడమే మనం చేయగలిగేది. ప్రతీది కూడా ఆయనకి మనకి ఆయన మనకి ఇచ్చినదే. సృష్టిలో ప్రతి ఒక్కటి కూడా ఆయన సమకూర్చినదే కదా. మనం ఆయనకి చేసి పెట్టేదంటూ ఏమీ లేదు. మన మనసునే ఆయన ముందు లగ్నం, దేవుని ముందు లగ్నంగా ఉండి మనం చక్కగా స్వామిని అమ్మవారిని స్మరించుకోవాలి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని చెప్పి ఎన్ని మార్లన్నా అనుకోవచ్చు. ఈరోజు 5 మార్లు స్వామివారిని ఆరాధిస్తే చాలా పుణ్యం. వీలుంటే తెల్లవారుజామున, వీలు కుదరలేని వాళ్ళు సూర్యాస్తమయం అయిన తర్వాత కూడా అలా కూడా చేసుకోవచ్చు. లేదంటే సాయంత్రం పూజ కూడా చేసుకోవచ్చండి. ఈరోజు శివకోటి రాద్దాం అనుకుంటున్నాను. నేను చాలా రోజులుగా రాస్తున్నాను. సాయంత్రం వరకు కూడా వీలున్న సార్లు నేను రాస్తూ ఉంటానండి. మా ఇంట్లో పూజా విధానం అయితే ఇది ఫ్రెండ్స్. మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కళ్ళు కూడా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేసి చూడకండి. దానివల్ల వాచ్ టైం అనేది చాలా వరకు తగ్గుతుంది. ప్రతి ఒక్కళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. స్వామివారి ఆరాధన అయితే ఈ విధంగా చేసుకుని స్వామివారికి మనం హారతి అనేది ఇచ్చుకోవాలండి. స్వామివారిని కూడా అంతే, ప్రతిదీ కూడాను షోడశోపచార పూజతో మనం స్వామివారిని ఆరాధించాలి. సంకల్పం అనేది కంపల్సరీ చెప్పుకోవాలండి. ఏ పూజకైనా సరే అది మెయిన్. సంకల్పం చెప్పుకోవడం వల్ల చాలా మంచిది. ఆరాధించుకోవాలి. దీపం, ధూపం, నైవేద్యం ఇవన్నీ కూడా సమర్పించుకున్న తర్వాత నేనైతే ఇలాగా శివకోటి రాసుకున్నాను. స్వామివారి ముందు కూర్చుని మనసు ఎంతో మనకి ప్రశాంతంగా ఉంటుంది. ఇతరుల గురించి మనం పట్టించుకోకుండా మన గురించి మనం పట్టించుకుని మనకున్న దాంట్లోనే స్వామివారిని ఆరాధించుకుని మనకు ఉన్న విధంగా మనం ఉంటూ బ్రతకగలిగితే ప్రతి ఒక్కళ్ళ జీవితం హాయిగా ఉంటుందని అనుకుంటున్నాను నేను. ఇదిగోండి, స్వామివారి నామం చదువుకుంటూ నేను శివకోట అనేది రాయడం మొదలుపెట్టాను. ఇలాగ ఎన్ని మార్లు నాకు వీలున్న సార్లు సాయంత్రం వరకు రాస్తూనే ఉంటాను. ఈ వీడియో ప్రతి ఒక్కరికి నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Thank you అండి. ప్రతి ఒక్కరికి మహాశివరాత్రి శుభాకాంక్షలు.